హలో అందరికీ, ఈ వీడియోలో నేను మీకు ఇంట్లో అందరికీ సరిపోయే విధంగా చికెన్ గ్రేవీ కర్రీని చేసి చూపించబోతున్నాను. ఎలా చేయాలో చూసేద్దాం రండి. నేను ఇక్కడ ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకున్నానండి. తీసుకున్న చికెన్ని రెండుసార్లు వాష్ చేసేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక అర స్పూన్ పసుపు, అలాగే ఒక చిన్న కప్పు పెరుగు వేసేసుకొని అవి బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక పది పన్నెండు మిరియాలు, అలాగే ఒక పది లవంగాలు, ఒక రెండు ఇంచులు దాల్చిన చెక్క, అలాగే ఒక మూడు యాలకులు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పొడిగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఒక పెద్ద కప్పు ఉల్లిపాయలు, అలాగే చిన్న కప్పు టమోటాలు, ఒక ఐదారు కాజులు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. టమోటాలు ఈ విధంగా సాఫ్ట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అలాగే ఒక బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇప్పుడు అందులో నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న టమోటా ప్యూరీని కూడా అందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు ఈ మిశ్రమాన్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా అంతా ఉడికిపోయి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని అందులో వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి ఈ విధంగా గరిటెతో బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్ మొత్తం సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చికెన్ మొత్తం ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఇప్పుడు మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మసాలా పొడిని అందులో వేసేసుకొని రెండు మూడు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. రెండు మూడు నిమిషాలు మసాలాని మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు అందులో గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మంటని హై ఫ్లేమ్లో ఉంచి బాగా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్ గ్రేవీ కర్రీ ఈ విధంగా రెడీ అయి ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దానిపైన కొత్తిమీర చల్లేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ.